పరిస్థితుల్లో ఈ కొనవూపులో ఉన్న కోనసీమ రైతులకి ఊపిరి పెద్ద అనే ఉద్దేశంతో ఇక్కడికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు వారికి పేరు పేరున ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి రైతు యొక్క ఆయుష్ 5 రోజులు పోసుకుని ఇంకొక 100 సంవత్సరాలు బతికి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించాలని మనసా వాచా కోరుకుంటూ ఈ స్థాయిని మా దేవవర ప్రసాద్ రాజోలు స్థానిక ఎమ్మెల్యే ఒక భూమి కింద తీసుకొచ్చి దీని మీద పర్యవేక్షణ చేసి మాకు పవన్ కళ్యాణ్ వరకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి దేవవర ప్రసాద్ గారు అని. అలాగే కలెక్టర్ గారికి అనేక విన్నపాలు చేశాం, ఆయన నుంచి కూడా మాకు సపోర్టే వచ్చింది. ఇకపోతే ఈ పరిస్థితిని ఇంతవరకు తీసుకుంటే పత్రికా విలేకరులకు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కానీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కరించుకుంటున్నాం. సార్, మీరు వస్తారనే ఆశతోటి ఎదురు చూస్తున్నాం. గత 18 మాసాల నుంచి ఎప్పుడు వస్తారా మా పవన్ కళ్యాణ్ ఈ జనసేనాని ఈ భూమిని తొక్కి బంగారపు బాట వేస్తారని ఆశతోటి బతుకున్నాం. ఒక్కసారి చూడండి సార్, అటు ఈ మొక్కని మీరు కాపాడతారని, ఈ రైతుని కాపాడతారని రెండు తెచ్చి మీకు ఇవ్వాలనుకుంటున్నాం. రమారమి శంకరతోటి వైనతేయ నదిలో కలిసి 4 సబ్ డ్రైన్స్, 20 మైనర్ డ్రైన్స్ ఉండి ఈ మా రాజోలు నియోజకవర్గం 60 గ్రామాలకి 12 గ్రామాలు ప్రత్యక్షంగా, 22 గ్రామాలు పరోక్షంగా సర్వనాశనం చేసింది సార్. మేము బ్రతకడం ఎలాగో తెలియని పరిస్థితిలో కొట్టుమట్టాడుతున్నాం. మేము అనేక సార్లు విన్నవించాం. గత ప్రభుత్వం గురించి చెప్పే ఉద్దేశం మాకు లేదు. అదొక రాక్షస ప్రభుత్వం. మంది ఇది శ్రీరామ రాజ్యం అనేటువంటి ఈ రాజ్యంలో ఏదో వెసులుబాటు జరగపోతా ఈ రైతు కాని ఉద్దేశం మీద మేము మిమ్మల్ని తీసుకురావడానికి అనేక శక్తి వంచన పోరాడితే మా స్థానిక ఎమ్మెల్యే గారి దయా దాక్షిణ్యాలతోటి మిమ్మల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది సార్. ఇక్కడ 2000 ఎకరాలు రమారమి 2 లక్షల కొబ్బరి చెట్టు ఈ విపత్తు వల్ల సర్వనాశనం అయిపోయింది సార్. మేము ఏం చేయలేని పరిస్థితిలో మేము కొట్టుమిట్టాడుతున్నాం సార్. మాకు ఈ శంకరగుప్తంలో వచ్చినటువంటి నీరుని ఈ తోటల్లోకి ఎక్కడా చేయాలి. ఒక్క తోటలే కాదు సార్, పోతా ఇక్కడ ఒక్కసారి చూస్తే మీరు లేచి చూస్తే పక్కనే మాకు కాపురాలు చేసే ఇళ్ళు ఉన్నాయి. మేము తాగటానికి నీరు లేదు, ఉండటానికి చోటు లేదు, కనీసం పశుగ్రాసం కూడా లేని పరిస్థితిలో మేము బతుకుతున్నాం సార్. మేము అనేక అప్పులు చేసాం. ఆ అప్పుల్ని మీరు తీరు ఎలా చేస్తారో, మా పరిష్కారానికి ఏం చేస్తారో దానికి కారణం మీరే సార్. 12 గ్రామాల్లో మీరు తప్ప సొక్క చెప్తే బాధలన్నీ తెలుస్తాయి సార్. మీకు ఓపెన్గా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ గ్రామాల్లో మాకు మరలా మా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మేము మా ఊపిరినంత వరకు ఈ గ్రామంలో ప్రతి చోట అడుగు వేసిన ప్రతి చోట ఆ పవన్ కళ్యాణ్ గారు మాకు కనిపించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇంకొక విషయం మీకు చెప్పాలా, ఇక్కడ ఈ కొబ్బరి తప్ప ప్రత్యామ్నాయం ఇంకొకటి లేదు. ఈ శంకరగుప్తం ట్రైన్ వల్లే ఇక్కడ బాగుపడతా. గతంలో ఇక్కడ వేసవి విడుదలాగా ఉండేది సార్. మీలాంటి పెద్దలు, ఇటువంటి వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వచ్చి ఒక 10 రోజులు ఈవేళ మీ చేసినా మాకు చేసేయగలరు. గవర్నమెంట్ మాకు ఏమి ఇవ్వక్కర్లా, మీ యొక్క నడక అటువంటిది కాబట్టి మీరు ఎప్పుడు వస్తారా, మాకు ఏదో ఒకటి మంచి జరుగుతుందని ఆశతోటి ఉన్నాం. మా అదృష్టం ఏంటో కానీ ఈవేళ మీకు పెట్టించాలను వాయిదేసుకున్నాం సార్. మీరు ఇంక మమ్మల్ని నిరాహార దీక్ష చేసే పరిస్థితి తీసుకురావద్దు. మమ్మల్ని దయ ఉంచి మమ్మల్ని ఒక బారిని తీసుకురావాల్సిన బాధ్యత మీకుందని మనస వాచ కర్మణ కోరుకుంటూ నీకు ఆ భగవంతుడు ఆయురారోగ్యశ్రేయులు భోగభాగ్యాలు నూరేళ్లు బ్రతికి ఈ రాష్ట్రాన్ని సుభిక్షం చేయాలని మనస వాచ కోరుకుంటూ thank you, thank you to all sir.
ఒక్క నిమిషం కూర్చోండి, ఒక పిలుస్తాను, ఒక్క నిమిషం పిలుస్తాను. గత ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి ఈ సమస్య?
6 సంవత్సరాలు నిరాహార దీక్షలు చేసామండి. గత కలెక్టర్ గారు శుక్లా గారు నేను వస్తాను చూస్తాను 10 కోట్లు ఇస్తానన్నారండి. మళ్ళీ మాకేం కనిపించలేదు సార్. మరి అవతల రాక్షసుడికి రామరాజ్యానికి తేడా లేదు సార్. 5 సార్లు.
ఇప్పుడు ఈ ఉన్న చెట్లు ఎంతకాలం నుంచి ఉన్నాయన్న?
1960 సంవత్సరం
మైక్ ఇవ్వండి ఆయనకి. మైక్ ఇవ్వండి.
మా చిన్నప్పుడు 1960 నుంచి ఇక్కడ వ్యవసాయం స్టార్ట్ చేశారు. కొబ్బరికాయ
కాదు, ఇప్పుడు మనం చూస్తున్న చెట్లు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
రమారమి ఒక 55 సంవత్సరాలు ఉంటాయి సార్.
కాదు బా, ఇవన్నీ ఒక 50 సంవత్సరాల చెట్ల, 40 సంవత్సరాల చెట్లు?
50 సంవత్సరాల చెట్లు అండి. అంటే ఇక్కడ కొబ్బరి చెట్టు 100 సంవత్సరాలు పోతుంది సార్. ఇక్కడ మేము సొంతంగా తీసుకుని ఆ విత్తనం కట్టి ఆ మొక్కని ఎడపాతి మళ్ళీ పెద్ద మొక్క అయిన తర్వాత విడపాతాం సార్ మేము.
అవునా? ఎన్ని ఎకరాలు ఉంది ఇక్కడ?
ఇక్కడ రమారమి 1500 ఇక్కడ 45,350 ఎకరాలు, 306 ఎకరాలు ఉంటాడు సార్.
సో 50 సెంట్ల నుంచి 5 ఎకరాల దాకా ఉంటారా?
ఖచ్చితంగా ఉంటుంది సార్. ఒక చెట్టు వచ్చి 240 నుంచి 280 కొబ్బరికాయలు వస్తాయి సార్. అది మీలాంటి కొద్దిగా బాగా వాల్యుబుల్ చెట్టు అయితే 300 కూడా ఇస్తుంది సార్. అది
ఇప్పుడు ఈ డ్రైన్ మీరు ఎంత ఉండేది? ఎన్ని కిలోమీటర్, ఎన్ని మీటర్లు ఉండేది డ్రైన్?
ఏదండి యాక్చువల్గా 30 మీటర్లు సార్.
ఈ డ్రైన్
అది
ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు కూడా సుమారు అంతే ఉంటుంది సార్. ఇంకా ఎక్కువ ఉంటుంది సార్ మనం డెడ్జింగ్ చేసిన తర్వాత.
ఏమైనా అడ్డుకట్టలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఏమీ లేవు సార్,
అంటే సహజ సిద్ధంగా అనేది ఇప్పుడు మీకు ఇన్ని సంవత్సరాలు లేనిది 19 నుంచి ఎందుకు వచ్చింది?
కేవలం ఓఎన్జీసీ గెయిల్ వాళ్ళు సార్.
ఏం చేసి
గెయిల్ రెండు కలిపండి.
మళ్ళీ చెప్పండి,
ఓఎన్జీసీ వల్లే పోయింది సార్.
ఎందుకని?
వాళ్ళ యొక్క కార్యకలాపాల వల్ల మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నర భూమి కించుకుపోయింది సార్.
దీని మీద ఎవరికైనా అవగాహన ఉందా? ఆయనకి ఇవ్వండి, మైక్ ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి.
హలో, ఈ శంకరగుప్తం డ్రైన్ పొంగి వివిధ గ్రామాల రైతులు నష్టపోవడం జరిగింది సార్. ఈ నష్టాన్ని నివారించడానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి డిప్యూటీ సీఎం ఓకే పవన్ కళ్యాణ్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ విపత్తుకి కారణం నా ఉద్దేశం ప్రకారం అండి, కరవాక నుంచి కేసరివెల్లి వరకు డ్రెడ్జింగ్ చేశారండి.
స్ట్రైట్గా సమస్యకు వచ్చండి, సమస్యకు వచ్చండి, ప్రశ్న సమాధానం చెప్పండి.
అక్కడ నుంచి డ్రెడ్జింగ్ జరగలేదు సార్.
ఏ సంవత్సరం చేశారని? అలా కాదు,
2018లో
మీరు మేము పిలవడానికి ఇది 2019 నుంచే ఎందుకు వచ్చింది, అంతకు ముందు కారణాలు ఏంటి
డ్రెడ్జింగ్ అండి. నా ఉద్దేశం అయితే డ్రెడ్జింగ్ ఇక్కడ వరకు.
మీ ఉద్దేశం కాదు, దీనికి మీకు సైద్ధాంతికంగా మీకు అవగాహన ఉంది, అందుకని అడుగుతాను.
అవునండి, అవునండి.
మీరు చెప్తారా? ఒక్క నిమిషం ఆయనకి ఇవ్వండి. లేదు, ఇది మీరు అనుకోవడం కాదు, నాకు దీని మీద ఒక అవగాహనతో మాట్లాడాలి. ఆ మైక్ ఇవ్వండి, వైర్ ఇచ్చండి. వద్దు, ఆయనకి ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి, మనం మాట్లాడతాను. ఆయన నేను అడిగిన దానికి సమాధానం కాదు.
సార్ నమస్తే అండి. నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్.
చెప్పండి.
రీసెర్చ్ చేశాను, పిహెచ్డి సంపాదించానండి. నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి, 40 సంవత్సరాల నుంచి మొదలైందండి. ఇది 40 సంవత్సరాలండి. 1980 నుంచి ఇక్కడ ఓఎన్జీసీ డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి. దీనికి సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీలో గ్రంథి వెంకటేశ్వరరావు అని సీనియర్ జియాలజీ ప్రొఫెసర్ గారు ఇసుక నేలల్లో డ్రెడ్జింగ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఈ ఏరియా అంతా అప్ టు 70 కిలోమీటర్స్ వరకు మునిగిపోతుందనే ఉద్దేశంతో ఆయన తొలకరి పత్రికలో అప్పుడే ఒక 15-20 సంవత్సరాల కింద ఆర్టికల్ ఇచ్చారండి. అది క్లియర్గా కనపడుతుందండి. ఆల్రెడీ ఈ 30 సంవత్సరాల డ్రెడ్జింగ్ వల్ల సుమారు కంటికి కనపడకుండా మీటర్న్నర సుమారు కుంగిపోయిందండి. అందుకని నేను డ్రెడ్జింగ్కి భూమికి శంకర్ గుప్తం డ్రైన్కి ఈక్వల్ అయిపోయిందండి. మీరు చూస్తూ ఉంటే కనుక పంట పొలాలు కూడా లేదు. రెండోది ఏంటంటే మా దురదృష్టం ఏంటంటే పంట పొలాలన్నింటినీ కూడా 1994లో ఈ ఉప్పునీటి రొయ్యల చెరువులుగా మార్చి ఈ పంట పొలాలన్నింటినీ కూడా లీజుకి తీసుకొని పూర్వపు కొలతలు 3 ఏంటంటే మైనర్ డ్రైన్స్ వచ్చేటప్పటికి బోత్ సైడ్స్ 3 మీటర్లు అడ్డకట్ట ఉంటుందండి. మెయిన్ డ్రైన్స్కి వచ్చేటికి 5 మీటర్లు వెడల్పు ఉంటుంది. మొత్తం అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ రైతుల దగ్గర తీసుకొని ఆ గట్టు అనేది లేకుండా చేసేసి మొత్తం సర్వనాశనం అయిపోయిందండి. మూడవది ఏంటంటే గత 15 సంవత్సరాల నుంచి కూడా సముద్ర తీర ప్రాంతంలో SCCF society ఉంటుందండి. సముద్ర తీర ప్రాంతంలోని న్యాచురల్గా చాలా ఇసుక దెబ్బలు ఉండేవండి. 15 సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా ఇసుక దెబ్బలను తీసేయడం జరిగింది. ఈ CCF society అంటే 16 సొసైటీస్లు ఉంటాయండి ఇక్కడ అంతర్వేది వరకు కూడా. పర్టికులర్ ఈ కేసినపల్లి, తూర్పాలెం, గొల్లపాలెం ప్రాంతంలో ఉన్నటువంటి దగ్గర దగ్గరగా ప్రతి CCF society నుంచి కూడా విచ్చలవిడిగా ఇసుకని తరలించడం జరిగింది. దానికోసం మేము గత ప్రభుత్వంలో ఫస్ట్ స్పందనలో ఇచ్చినప్పుడు శాండ్ గ్రాబింగ్ కోసం కలెక్టర్ గారు చేసినప్పటికీ కూడా రాత్రి పగలు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరూ కూడా యువకులందరూ కృషి చేసినప్పటికీ కూడా ఈ 3 విషయాల వల్ల జరిగిందండి. వేళ ఏంటంటే సింపుల్గా చెప్పేసేసి శంకర్ టైం కాదండి.
ఓకే, మూడు అంటే
3 విషయాలంటే ఒకటి ఓఎన్జీసీ అండి.
ఏ సమస్య రాత్రి రాత్రి రాదులే కానీ, అంటే నేను అడిగేది ఏంటంటే, ఒక్క నిమిషం.
అదే సార్, 40 సంవత్సరాల విధ్వంసం సార్, అది 40 సంవత్సరాల విధ్వంసం సార్.
ఇప్పుడు ఈ కోనసీమ డ్రైనేజ్ వ్యవస్థ మీద మన రిటైర్డ్ ఇంజనీర్ BC Rosaiah గారు రిపోర్ట్ ఇచ్చారు. ఎవరికైనా అవగాహన ఉందా? అది మీకు ఐడియా ఉందా?
Sir
ఒకసారి మీరు మాట్లాడండి.
sir thank you sir, thank you very much.
Thank you. Mike ఇవ్వండి ఆయనకి. కాదు, నువ్వు ముందుకు వచ్చేసి అలా రమ్మని చెప్పి అలా వచ్చాము. కాదు కాదు కాదు, అక్కడికి వెళ్ళాం, అక్కడే మాట్లాడు. అక్కడ మీరు అక్కడే, ఆయన అక్కడే.
Sir thank you. Name is Ganababu, Shankaraguptam అండి మాది. సార్ ఇది మీరు 2014లో కూటమికి సపోర్ట్ చేయమన్నారు, మేము చేసాం.
అది వదిలేసింది.
లేదు సార్, 1 minute అక్కడ నుంచి సారీ
విన్న నాకు అదేదో ఆఫ్ చేస్తాను, ఇది ఆపేస్తాను. మీరు సమస్య చెప్పండి, నాకు మళ్ళీ ఇదంతా పొలిటికల్ గొడవ వద్దు.
2018 మొదలుపెట్టి.
దాని మీద అవగాహన లేదండి, ఓఎన్జీసీ మీద అవగాహన.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
భారత్ మాతాకి జై అండి. 1986 నుంచి ఇక్కడ ఓఎన్జీసీ వ్యవస్థ అనేది స్టార్ట్ అయింది సార్. అప్పటి నుంచి సిస్మిక్ సర్వే అని ప్రతి 6 మంత్స్కి ఒకసారి బాంబులు పెట్టి కోనసీమ ఏరియాని అందరినీ బ్లాస్టింగ్లు చేస్తారు సార్. ఇక్కడ నుంచి వేల కోట్ల డీజిల్ ఆయిల్ తీసుకుపోతున్నారు సార్. దానివల్ల ఈ క్రూడ్ ఆయిల్ వెళ్ళటం వల్ల ఏమైందంటే ఈ సిస్మిక్ ఎప్పుడైతే అక్కడ క్రూడ్ ఆయిల్ రావడం తగ్గుతుందో వెంటనే వెను వెంటనే ప్రతి 10 మీటర్లకు ఒకసారి ఇక్కడ సిస్మిక్ సర్వే అని స్టార్ట్ చేసి మళ్ళీ బాంబులు పేల్చడం మొదలు పెడతారు సార్. అలా గత 40 సంవత్సరాల నుంచి ఈ భూమిని గుద్ది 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 ఈ పరిస్థితికి వచ్చింది అని మా అభిప్రాయం రైతులుగా మేము ఎక్కువగా
అంటే అలాగా నేను అనేది అంటే మనం దీనికి సైంటిఫిక్ బ్యాకప్ ఉందా, మీరు మాట్లాడే ఎంపిరికల్ డేటా ఉందా? అంటే దీనికి మీరు శాస్త్రీయ విధానంతో భూమి కుంగిందని దాని మీద ఏదైనా ఒక శాస్త్రీయ పరంగా ఒక పరిశోధన ఏమైనా ఉందా? దాని మీద రిపోర్ట్ మీరు అనుకోవటమేనా?
అంటే భీమవరాన్ని ఒకసారి మనం సాయిల్ టెస్ట్ చేయించాం సార్ గత ఇది 2000.
అది అర్థమైంది. అంటే నేను అనేది ఏంటంటే మీ అనుభవం వేరు, దాన్ని శాస్త్రీయంగా దాన్ని రుజువు చేయటం వేరు కదా. మనం మాట్లాడాలి అంటే నేను మీ మాటలను ఆధారం చేసుకుని మాట్లాడి, మీ మాటలను ఆధారం చేసుకుని దాన్ని ఒక శాస్త్రీయ విధానాలతో విధి విధానాలతో పట్టుకోగలగాలి కదా.
ఓకే,
అందుకని సో మీకు దాని మీద స్పష్టమైన ఇది ఓఎన్జీసీ అనేది మీకు అనుకుంటున్నారు తప్ప అది ఖచ్చితంగా ఆధారాలతో చెప్పలేం కదా.
అంటే మనం ఆల్రెడీ ఇంతకుముందు భీమవరాన్ని దీని మీద రిపోర్ట్ కూడా తీసుకున్నామండి. అంటే 2001లో ఈ విపత్తు స్టార్ట్ అయినప్పుడు ఇవన్నీ మొదలు పెట్టాం సార్ మనం. అంతకుముందు అయితే మనం ఏమి తీసుకోలేదండి. ఈ 2001 నుంచి విపత్తు స్టార్ట్ అయినప్పటి నుంచేనండి.
ఓకే, మీ ఉద్దేశంలో మీరు ఎక్కడ ఆక్రమణ లేవా? ఇక్కడ ఇందాక ఆయన వారు చెప్పినట్టుగా ఇసుక దిబ్బలు
ఎక్కడ అసలు ఈ డ్రైన్కి ఇసుక దెబ్బలకి అసలు సంబంధం లేదు సార్. డ్రైన్ అనేది 30 మీటర్లు సార్. అది 30 మీటర్లకు 1 మీటర్ లేటెస్ట్గా 2018లో డ్రిడ్జింగ్ చేసినప్పుడు ఆ 2 మీటర్స్ కూడా కట్ చేసి డ్రిడ్జింగ్ చేశారండి. మయాన్ని డ్రిడ్జింగ్ చేయబోవటం ఇది ఆగిందండి.
ఇప్పుడు మీకున్న 22 కిలోమీటర్లు ట్రైన్ 50 మీటర్లు ఎంత వెడల్పు ఉంటుంది? 30 మీటర్లు, 50 మీటర్లు?
స్టార్టింగ్ అవుతే 35 మీటర్లు అండి, ఎండింగ్ అవుతే 27 మీటర్లేనండి.
50 మీటర్లు ఎక్కడ లేదా?
ఎక్కడా లేదు సార్.
అది తప్పు కొలతనా?
అంటే తప్పుకొలుతానే కదా, నా దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం అయితే ఎదర మొగలు అవుతే
అలాగే అంటే నేను అనేది మీరు చెప్పడానికంటే ముందు అసలు సహజ సిద్ధంగా వెళ్ళాల్సింది నాకున్న అవగాహన సమస్య మీద నేను అధ్యయనం చేసి నాకు వచ్చింది ఏంటంటే చాలామంది ఆక్రమణలు గురైన అని చెప్తున్నారు. ఇది యాక్చువల్గా ఒరిజినల్గా మీరు చెప్పిన దాని ప్రకారం 50 మీటర్లు ఉండాలి.
లేదు సార్,
అదే 50 మీటర్లు ఇది ఉండాలి విడ్త్, వెడల్పు.
వెడల్పండి.
అది 30కి ఎక్కడికో వచ్చిందని చెప్తున్నారు. ఫస్ట్ అంటే ఇన్సెప్షన్ పాయింట్ ఇది ఎక్కడ మొదలైంది, దీని అంకురార్పణ ఎక్కడ జరిగింది అనడానికి నేను ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉంటే నాకు వచ్చిన రిపోర్ట్ని అది అడుగుతున్నాను. మీకు దాని మీద అవగాహన ఉందా?
మీకుందా?
దీని ఒరిజినల్ డ్రైజ్ ఎంత?
37 మీటర్లు సార్.
మన అడ్మినిస్ట్రేటివ్ మీరు చెప్పండి.
ఆక్రమ్.